earth hour అంటే ఏమిటి? ప్రపంచవ్యాప్తంగా ఎర్త్ అవర్ని ఎందుకు జరుపుకుంటారు? జరుపుకోవడానికి గల కారణాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. earth hour అనేది పర్యావరణాన్ని సంరక్షించే కార్యక్రమం. దీనిని ప్రతి సంవత్సరం మార్చి చివరి శనివారం 8:30 నుంచి 9:30 వరకు ప్రజలు, ప్రభుత్వాలు, సంస్థలు విద్యుత్ ఒక గంట పాటు లైట్లను ఆర్పడం ద్వారా ఎర్త్ అవర్ను పాటిస్తారు. earth hour ఉద్యమం 2007లో ఆస్ట్రేలియాలోని సిడ్నీలో ఈ ఉద్యమం ప్రారంభమైంది. ఈ ఉద్యమాన్ని వర్ల్డ్ వైల్డ్ లైఫ్ ఫండ్ ఈ ఉద్యమాన్ని ప్రారంభించింది. దీని లక్ష్యం గ్లోబల్ వార్మింగ్, కాలుష్య సమస్యలపై అవగాహన పెంచడం. earth hour యొక్క ఉద్దేశం భూగోళ తాపాన్ని తగ్గించేందుకు ప్రజల్లో చైతన్యం కలిగించడం. ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వం, కంపెనీలు, సామాన్య ప్రజలు కలిసి పర్యావరణ పరిరక్షణకు చర్యలు చేపట్టేలా ప్రేరేపించడం. ప్రపంచవ్యాప్తంగా 190కి పైగా దేశాలు, లక్షల మంది ప్రజలు ఎర్త్ అవర్లో పాల్గొంటారు. Eiffel Tower, Sydney Opera House, Burj Khalifa వంటి ప్రసిద్ధ భవనాలు లైట్లను ఆర్పడం ద్వారా ఎర్త్ అవర్ కు సంఘీభావం తెలుపుతాయి. భారతదేశంలో earth hour గురించి చూద్దాం. earth hour కార్యక్రమంలో 2009 నుంచి భారతదేశం పాల్గొంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, విద్యా సంస్థలు, కార్పొరేట్ కంపెనీలు కూడా ఈ ఎర్త్ అవర్ను ప్రోత్సహిస్తున్నాయి. అయితే 2024లో కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమంలో పాల్గొనకూడదని సూచించింది. earth hour యొక్క ముఖ్యమైన సందేశం ఏమిటో చూద్దాం. విద్యుత్ ఆదా చేయడం, పర్యావరణ సమస్యలపై అవగాహన పెంచడం, పునరుత్పాదక శక్తి వాడకాన్ని ప్రోత్సహించడం. earth hour అనేది కేవలం ఒక గంట విద్యుత్ ఆపడం మాత్రమే కాదు, ఇది ప్రపంచాన్ని కాపాడేందుకు మానవాళి చేయగలిగిన ఒక శక్తివంతమైన చర్య. ప్రతి ఒక్కరు ఈ ఉద్యమంలో పాల్గొని భవిష్యత్ తరాలకు మంచి భూమిని అందించడమే మన లక్ష్యం.